నా కుమార్తె దయ్యము పట్టి బహుగా బాధపడుచున్నదని కేకలు వేసెను. హల్లెలూయా. అంటే ఆమె సమస్య ఎవరు ఇప్పుడు? ఆమె యొక్క కుమార్తె. ఆమె కుమార్తెనే ఆమెకు సమస్యగా మారింది. ఆమె కుమార్తెకి ఏంటయ్యా ప్రాబ్లం అంటే దయ్యం పట్టుకుందంట. ఏం పట్టుకుంది ఆమె కుమార్తెకు? అంటే యవనస్తురాలైనటువంటి ఆమె కుమార్తెకు దయ్యం పట్టుకున్నది. దయ్యం పట్టుకుని ఆమెను బాధపరుస్తూ ఉంది, విలవిల ఆడిస్తూ ఉంది, ఆమెను బలహీనపరుస్తూ ఉంది, ఆమె ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా పాడు చేస్తూ ఉంది, మానసికంగా పాడు చేస్తుంది, శరీరంలో పాడు చేస్తుంది దయ్యం. ఎన్ని రకాలుగా? ఆరోగ్య విషయంలో దయ్యం పాడు చేస్తుంది అమ్మాయిని. రెండోది మానసికంగా అమ్మాయిని పాడు చేస్తుంది. మూడోది పవిత్ర విషయంలో కూడా, శీలత విషయంలో కూడా అమ్మాయి ఆ దయ్యం అతను ఏం చేస్తుంది? అమ్మాయిని పాడు చేస్తూ ఉంది. అందుకే దయ్యం పట్టుకుంది. అసలు దయ్యాలు ఎందుకు పట్టుకుంటాయండి? మనల్ని పాడు చేయడానికే. మన బ్రతుకులను, మన ఆత్మీయతను, మన ఏంటంటే మన జ్ఞానాన్ని, మన ఆరోగ్యాన్ని, మన పరిస్థితులను పాడు చేయడానికే దయ్యాలు ఈ లోకంలో ఉన్నాయి. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకున్నాడయ్యా అంటే పాడైపోయిన వారిని బాగు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. పరిశుద్ధ దయ్యాలు ఎందరి జీవితాలు పాడు చేస్తున్నాయో వారందరి మీద పరిశుద్ధాత్మ దృష్టి ఉన్నది. నా బిడ్డ నువ్వు దేవుని యొద్దకు రా, యేసు యొద్దకు రా, నేను నీ జీవితాన్ని ఏం చేస్తాను? బాగు చేస్తానన్నాడు. హల్లెలూయా. రైట్, నేను అంటాను, దయ్యం ఎందుకు పట్టింది అమ్మాయికి? ఎందుకు పట్టిందండి? దయ్యాలు కూడా ఊకినే పట్టవు, దయ్యాలు ఊకునే పని చేయవు, దానికి కూడా కారణం ఉంటుంది. హల్లెలూయా. దయ్యాలు తిరగడానికి కూడా కారణం ఉంటుంది. అవి ఎవరికంటే వాళ్ళు ఊకినే పట్టవి. కాబట్టి దయ్యాలకు సంబంధించింది ఏది కూడా మన దగ్గర ఉండొద్దు. దయ్యాలకు సంబంధించిన పనులు ఏది మనం చేయొద్దు. దయ్యాల గురించిన ఆలోచన మన మనసులో ఉండకూడదు. పడుతుందేమో, వస్తుందేమో, చూస్తుందేమో, కొరుకుతుందేమో అని నీవు లోపల నువ్వే గులుగుతూ సనుగునేవనుకో, అది ఖచ్చితంగా ఏం చేస్తుంది? నువ్వు తలుచుకున్నప్పుడు రాదా అది? అరే నేను పోకూడదు అనుకున్నా, ఇంటికే పోకూడదు, అసలు ఆ ఇంటి మీద ఆలోచన లేకుండా కానీ పగుతున్నానే గులుగుతున్నారు, నా మీదనే సనుగుతున్నారు, ఒకసారి పోయేస్తానే వస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నేను ఇక్కడ చెప్పాల్సిన మాట ఏంటంటే, ఈ రోజుల్లో చాలామంది యవనస్తులకు యవనస్తురాళ్ళకు దయ్యాలు పడుతున్నాయి. ఈరోజు దయ్యాల యొక్క టార్గెట్ ఏంటంటే యవనస్తురాలు యవనస్తులే. ఎందుకంటే ఈ ఇంటర్మీడియట్ వయసు, మీడియట్ వయసులో యవ్వన జీవితాన్ని నేను వారిని దెబ్బ కొట్టానంటే మిగతా జీవితం దెబ్బతింటుంది. కాబట్టి యవ్వన వయసులోనే వారిని పతనం చేయాలి, వారి మానసికంగా దెబ్బతీయాలి, వారి ధైర్యాన్ని దెబ్బతీయాలి, వారి చదువును దెబ్బతీయాలి, వారి శరీరాన్ని దెబ్బతీయాలి అని అనేకంగా సాతనగాడు యవనస్తులను పట్టుకోవడానికి బలంగా వాడు తిరుగుతూ ఉన్నాడు.
హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, యవనస్తులుగా నేను చెప్తున్నాను, మనం ఎంత జాగ్రత్తగా ఉంటే మన యవ్వన జీవితాన్ని బట్టి నిశ్చయంగా చెప్తున్నాను, నీ యవ్వన జీవితాన్ని గడిపే యవ్వన జీవితాన్ని బట్టే నిశ్చయముగా నీ భవిష్యత్ అనేది ఉంటుంది. హల్లెలూయా. యవ్వనంలో పతనమైన తర్వాత నీకు మంచి భవిష్యత్తు కావాలంటే అది జరగని పని. కాబట్టి ఈరోజు దయ్యాలకు టార్గెట్లు ఎవరయ్యా అంటే యవనస్తులే. మరి ఏంటయ్యా చాలామంది యవనస్తులు మరి వాళ్ళ మీద దయ్యాలు కనబడతలేవంటే దయ్యాలు ఎలా కనబడతాయి? వాళ్ళ బుద్ధుల రూపంలో బయటపడతాయి, వాళ్ళ ప్రవర్తన రూపంలో, వాళ్ళ యొక్క చేష్టల రూపంలో ఒక్కొక్క దయ్యం ఒక్కొక్క రకంగా బయటపడుతుంది అన్నమాట. ఇప్పుడు తల్లిదండ్రిని కొట్టారనుకోండి, అదొక రకమైన దయ్యపు ప్రవర్తన. అర్థమవుతుందండి? ఒక అమ్మాయిని లేపుకొని పోయాడు అనుకోండి, అదొక దయ్యపు ప్రవర్తన. యానో ఓనికి మోసం చేసాడు అనుకోండి, ఒక దయ్య ప్రవర్తన. నేను హైదరాబాద్లో చదువుతున్నానని చెప్పి వాడు ఊరంతా గల్లులు తిరుగుతుంటాడు అనుకోండి, అదొక దయ్యపు బుద్ధి. కాబట్టి ఇలా రకరకాల దయ్యపు అలవాట్లకు గురి అయిపోయి, నాకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, నాకు లవర్ ఉన్నారు, నాకు ఆడున్నాడు ఈడున్నాడు అనుకొని వాళ్ళ వీళ్ళ పేర్లు చెప్పుకొని హైదరాబాద్ అంతా గాలిస్తారు, చివరికి హాస్పిటల్లో పడతారు. కాబట్టి ఇవన్నీ దయ్యపు లక్షణాలు. కాబట్టి యవ్వన జీవితంలో పొరపాటుగా సాతానుకు అవకాశం ఇవ్వకూడదు. వాడు ఏ రూపంలోనైనా నీ దగ్గరికి రావచ్చు. నువ్వు దేన్ని ఇష్టపడతావో, ఏది ఎక్కువ తినాలనుకుంటావో, ఏది ఎక్కువ చూడాలనుకుంటావో, ఏది ఎక్కువ చేయాలనుకుంటావో, నీ శరీరంతో ఏదానికైతే అడిక్ట్ అయిపోయావో, అలవాటు అయిపోయావో, బానిస అయిపోయావో, ఆ రూపంలోనే వచ్చి నిన్ను పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే యవనస్తులుగా నీ బలహీనత తెలుసు, మనందరి బలహీనతలు సాతాను తెలుసు. మనం ఎక్కడ లొంగిపోతామో, ఎక్కడ పడిపోతామో, దేనికైతే సొల్లు కార్చుకుంటామో, దేనికైతే కళ్ళు అప్పగిస్తామో అని తెలుసు. దాని రూపంలోనే వచ్చి మనల్ని పట్టుకునే అవకాశం ఉంది. హల్లెలూయా చెప్పండి గట్టిగా హల్లెలూయా. కాబట్టి బిడ్డలారా, వాని చేతుల్లో మనము పడకూడదు, తల్లిదండ్రిగా మీరు పడకూడదు, మీ పిల్లలు వాని చేతుల్లో.